ఈరోజు మనల్ని సజీవులుగా ఉంచాడు. ఈరోజు మనం ఆహారం తినగలుగుతున్నాం, కుటుంబంగా ఉండగలుగుతున్నాం. వీటన్నిటిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. స్తోత్రం. ఇన్ని చేసిన దేవుడు ఇది కూడా చేస్తావయ్యా అని దేవునికి స్తోత్రాలు చెప్పాలి. హల్లెలూయా. అప్పుడు మనల్ని ఇసిగించే సైతాన్ని గడు దూరం అయిపోతాడు. మనం ఏం చేస్తామంటే, ఏడ కూర్చున్నా, వంట చేస్తున్నా, నిద్రపోతున్నా, ఎక్కడికి వెళ్ళినా ఏం గుర్తు చేస్తాడో తెలుసా వాడు? నీకు ఈ కొదువు ఉంది, నీకు ఈ పరిస్థితి ఉంది, నీకు ఈ బాధ ఉంది అని దాన్నే జ్ఞాపకం చేస్తుంటాడు. ఏమండి, ఇజ్రాయేలీలు కూడా అంతే. వారి ఎదుట ఎర్ర సముద్రం వచ్చినప్పుడు ఓ ఏడ్చారు, మమ్మల్ని ఈ సముద్రంలో పడి చంపడానికి తీసుకొచ్చావా మోషే అని అన్నాడు. అయ్యా కాదు కాదు, దేవుడు ఏదో ఒక అద్భుతం చేస్తాడని మొరపెట్టగా దేవుడు ఏం చేశాడంటే ఎర్ర సముద్రాన్ని 2 పాయలు చేశాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ఎర్ర సముద్రం 2 పాయలు చేస్తే ఆరిన నేలలో దేవుణ్ణి స్తుతిస్తా డ్యాన్స్ చేస్తా, మరి మా దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు సుఖ, దాటిరే నీ జనులు బహుక్షేమముగా, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే. హల్లెలూయా అని పాటలు పాడుకుంటా వెళ్ళారు. అమ్మో మా దేవుడు ఎర్ర సముద్రం పాయలు చేశాడే, ఆరిన నేల, మళ్ళా బురద కాదు, ఆరిన నేలలో వెళ్ళిపోయారు. అంత పాడుకుంటా వెళ్ళారు. తర్వాత శత్రువులందరూ వచ్చారు, ఆ నీళ్లు ముంచేసి గొప్పగా దేవుని స్తుతించి 3 రోజులు అయింది. వెళ్తూ ఉండగా వాళ్ళకి దాహం అయింది. ఎగిరెగిరి ఉన్నారు కదా, స్తోత్రం చెప్పండి. మంచినీళ్ళు అయినాయి. మంచినీళ్ళు అయితే వెతికారు, ఎక్కడ దొరకల. అంతమంది, అన్ని లక్షల మందికి మంచినీళ్ళు ఎక్కడ వస్తాయండి? దొరకల. ఇప్పుడు మీరు ఎక్కడ కూర్చుంటే ఎవరికైనా మంచినీళ్ళు అవుతున్నాయని నేను ఆలోచిస్తున్నా. స్తోత్రం. అన్ని లక్షల మందికి మంచినీళ్ళు దొరకల. అప్పుడు వెంటనే ఒక రోజు చూశారు, 2 రోజులు చూశారు, మూడో రోజు అసలోడు వచ్చాడు బయటికి.
మోషే మాకు నీళ్లు లేవు అని మొదలెట్టారు. అరే ఇప్పుడే కదా ఎర్ర సముద్రంలో పాయలు చేశాడు దేవుడు 3 రోజుల క్రితమే. ఇప్పుడు ఏదో ఒకటి చేసి గొప్ప కార్యం చేస్తాడని ఎదురు చూడాలా, ప్రార్థన చేయాలా? కానీ వారు మోషే మీద సనుగుతున్నారు, దేవుని మీద సనుగుతున్నారు. కొద్ది గొప్ప నీళ్లు కనపడ్డాయి, నీళ్లు కనపడ్డాయని పరిగెత్తుకుంటా ఇలా నీళ్లు తాగుదామని చూస్తే అవి చేదు నీళ్ళు, నీళ్లు చేదైపోయినాయి, నీళ్లు దొరికినాయి, అవి కూడా చేదు నీళ్ళు అని సనిగి గొనిగి గందరగోళం చేశారు. చూడండి, మన జీవితంలో కూడా కొన్నిసార్లు అంతే. ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని మేళ్ళు చేసినా మళ్ళా మనకి ఏదో ఒక ప్రయత్నిస్తాం, దానికి జవాబు దొరక్కపోగానే వెంటనే ఏంటో దేవుడు ఇట్ట చేస్తున్నాడు, ఏంటో దేవుడు మా పట్ల జాలి లేదు, ఏందో అందరూ బాగున్నారు మాకే ఈ కష్టాలు వచ్చినాయి, ఏందో మా జీవితంలో ఏ మార్గం కనబడతలేదని సనిగి గొనిగి గందరగోళం అయిపోతాం. అలాంటి టైంలో ఏం చేయాలో తెలుసా? ప్రభువా, ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు ఈరోజు మాకు నీళ్లు లేవు నాయనా, నువ్వు ఏదో ఒక అద్భుతం చేసి మాకు నీళ్ళు ఇస్తావు, నువ్వు మా తండ్రివి, నీ వైపే చూస్తున్నావని నిరీక్షణ ఉంచుంటే దేవుడు ఎంతో సంతోషించేవాడు. స్తోత్రం, హల్లెలూయా. మోషే అన్నాడు, భయపడొద్దు, ప్రార్థన చేద్దామని ప్రార్థన చేశాడు. ప్రభా ఏందయ్యా ఈ కాసేపటికి వీళ్ళు రాళ్ళతో కొట్టి చంపేటట్టున్నారు, వీళ్ళని అప్పగించావు నువ్వు, వీళ్ళు ఇప్పుడు సనిగి గొనుగుతున్నారంటే దేవుడు ఒక చెట్టు చూపించాడు. ఆ చెట్టు తీసుకొచ్చి ఆ నీళ్ళల్లో వేయండి, ఆ నీళ్లు చేదు విరిగి మధురంగా మారిపోతాయని జవాబు చెప్పాడు. ఇక వెంటనే ఆ చెట్టు తీసుకొచ్చి అందులో ఏమన్నాడు, ఓట దగ్గర తీసుకొచ్చి వేశారు. అప్పటిదాకా ఉన్న చేదు నీళ్లు మధురముగా మారిపోయింది. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. వాళ్ళు వాళ్ళ పశువులు అన్నీ అందరూ తాగి ప్రశాంతంగా ఉండి దేవుని స్తుతించారు. స్తోత్రం. ఈరోజు కూడా మనం వెతుకుతున్నాం అమ్మా, మన కళ్ళ ఎదుట ఏదైనా కనబడితే సంతోషం, కానీ కొరత, కష్టం, ఎంత ప్రయత్నించినా అది కానీ మనకి కనబడలేదో, ఆలస్యమైందో, వెంటనే మన జీవితంలో ఏమొస్తుంది? సనుగుడు కొనుగుడు వస్తుందా? లేకపోతే తండ్రి ఇన్ని చేసిన దేవుడివి ఇది కూడా